Megastar Chiranjeevi హీరోగా నటిస్తున్న విశ్వంభర చిత్రంపై చాలా అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రం నుంచి తొలి పాటను విడుదల చేసింది చిత్రబృందం. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క పాటను మూవీ టీం తీసుకొచ్చింది. రామరామ అంటూ శ్రీరాముని కీర్తిస్తూ హుషారుగా ఈ యొక్క పాట అదిరిపోయింది. ఇక ఈ యొక్క సాంగ్కు సోషల్ మీడియా నుంచి మంచి రెస్పాన్స్ అయితే దక్కుతూ ఉందనే చెప్పాలి. ఇక యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది ఈ యొక్క సాంగ్. ఇక విశ్వంభర చిత్రానికి ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. రామరామ అంటూ ఈ యొక్క భక్తి పాటకు మంచి ట్యూన్ కూడా ఇచ్చేశారు. ఇక ఈ యొక్క పాటను స్టార్ సింగర్ శంకర్ మహాదేవన్తో పాటు లిప్సికా ఆలపించారు. ఇక ఈ యొక్క పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా రాముడి గొప్పతనాన్ని చాలా అద్భుతంగా వర్ణించడం జరిగింది. ఇక విశ్వంభరలోని యొక్క పాట అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. చిరంజీవి డ్యాన్స్, ఏఐ విజువల్స్ కూడా లిరిక్స్ వీడియోలో ఆకట్టుకున్నాయి. ఇక ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ను అయితే సొంతం చేసుకుంది. ఇక విశ్వంభర చిత్రానికి బింబిసారా ఫ్రేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సోషియో ఫ్యాంటసీ చిత్రం విడుదల తేదీ కూడా ఖరారు కాలేదు. అయితే ఈ ఏడాది సంక్రాంతికి విడుదల కావాల్సిన ఈ యొక్క మూవీ వాయిదా పడింది. అయితే జూలై నెలలో విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారని రూమర్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే రిలీజ్ డేట్ను మాత్రం త్వరలో ప్రకటించే ఛాన్స్ కూడా ఉంది. ఇక విశ్వంభర చిత్రంలో చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై ప్రమోద్, వంశీ, విక్రమ్ ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరుగుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరు అన్నయ్య సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీ యొక్క ఎనర్జీ లెవెల్ కానీ, మరి ముఖ్యంగా మీ యొక్క ఇంట్రడక్షన్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీరు జై శ్రీరామ్ అని పలికిన విధానం కానీ, మీ యొక్క డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే శంకర్ మహాదేవ్ ఆలపించిన తీరు కానీ, కీరవాణి బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాఘవ లారెన్స్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.